కర్నూలు మున్సిపల్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధించింది. స్టాండింగ్ కమిటీలో ఉన్న ఐదు స్థానాలకు గాను ఐదింటిని వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. మున్సిపల్ కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో టీడీపీ విజయం కోసం మంత్రి టీజీ భరత్ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. మొత్తం ఐదు స్థానాలను వైసీపీ కైవసం చేసుకోవడంతో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. ఫలితాల అనంతరం ఎస్వి కాంప్లెక్స్ వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి మేయర్ బివై రామయ్య, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, వైసీపీ కార్పొరేటర్లు, నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మరోవైపు విజయవాడలో జరిగినటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూడా వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది, విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. మరోవైపు చిత్తూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో టీడీపీ కూటమి విజయం సాధించింది. రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో టీడీపీ సభ్యులు విజయాన్ని సాధించారు. Chittoor municipal corporation standing committee ఎన్నికల్లో ఐదు స్థానాలకి టీడీపీ నుంచి ఐదుగురు, వైసీపీ నుంచి ముగ్గురు పోటీ చేశారు. అయితే టీడీపీ సభ్యులకే మెజారిటీ రావడంతో వారు గెలిచినట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. నిబంధనల ప్రకారం ఎన్నికలు నిర్వహించలేదని వైసీపీ కార్పొరేటర్లు పోలింగ్ బహిష్కరించారు. ఇక స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో విజయం సాధించిన వారిని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అభినందించారు. ఎన్నికల్లో మద్దతుగా నిలిచిన వారికి thanks చెప్పారు. మరోవైపు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గ్రాండ్ విక్టరీ కొట్టి అధికారంలోకి వచ్చిన టీడీపీ స్థానిక సంస్థల్లో కూడా బలం పెంచుకోవాలని భావిస్తుంది. ఈ క్రమంలోనే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో వైసీపీ సభ్యుల్ని తమ వైపు తిప్పుకోవాలనే ఆలోచనలో కూటమి నేతలు ఉన్నారు. ఇప్పటికే విశాఖపట్నంలో కొంతమంది వైసీపీ కార్పొరేటర్లు కూటమి గూటికి చేరిపోయారు. అయితే కార్పొరేటర్లను పార్టీలోకి చేర్చుకున్నా కూడా మేయర్, చైర్మన్ పీఠాలు దక్కవు. ఎందుకంటే మేయర్ లేదా మున్సిపల్ చైర్మన్ పదవుల్లో ఉన్న వారి మీద నాలుగేళ్ల పాటు అవిశ్వాస తీర్మానం పెట్టకుండా వైసీపీ ప్రభుత్వంలో చట్టం చేశారు. ఈ నేపథ్యంలో ఈలోపే స్టాండింగ్ కమిటీ ఎన్నికలను చేర్చుకోవాలని టీడీపీ నేతలు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు. ఇది అంటే ఓ పక్క కర్నూలు స్టాండింగ్ కమిటీ కానీ, విజయవాడ స్టాండింగ్ కమిటీ కానీ వాళ్ళందరూ కూడా టీడీపీలోకి రావాలని ప్రయత్నాలు అయితే చాలా స్ట్రాంగ్గానే చేశారు. కానీ అది అవి ఆ ప్రయత్నాలు వర్కౌట్ కాలేదు అంటున్నారు. సో మరి ఏంటి, మీకేమనిపిస్తుంది ఈ వ్యవహారం గురించి కామెంట్ చేయండి.